తెలుగు పాట పాడుదాం, వెలుగు బాట సాగుదాం, తెలుగు వాళ్ళమందరం తెలుగే మాట్లాడదాం, పదుగురికి పంచుదాం తెలుగు భాష మాధుర్యం. పదుగురికి పంచుదాం తెలుగు భాష మాధుర్యం, జగతికి వివరించుదాము తెలుగు జాతి ఔన్నత్యం. తెలుగు పాట పాడుదాం, వెలుగు బాట సాగుదాం, తెలుగు వాళ్ళమందరం తెలుగే మాట్లాడదాం. అమ్మాను పిలుపు అది అమృతంపు చినుకు, నాన్న అంటే తనువు పులకరించి వణుకు. అమ్మాను పిలుపు అది అమృతంపు చినుకు, నాన్న అంటే తనువు పులకరించి వణుకు. ఆ కమ్మని పిలుపులేవి, ఆ తీయని పలుకులేవి, ఆ కమ్మని పిలుపులేవి, ఆ తీయని పలుకులేవి, పరభాష మోహంలో పడి కొట్టుకుపోతున్నవి. తెలుగు పాట పాడుదాం, వెలుగు బాట సాగుదాం, తెలుగు వాళ్ళమందరం తెలుగే మాట్లాడుదాం. గలగల ప్రవహించు నదుల అలల కలల ఘోష, పలుకు తేనెలొలికే పద కవితల శ్వాస. గలగల ప్రవహించు నదుల అలల కలల ఘోష, పలుకు తేనెలొలికే పద కవితల శ్వాస. దేశ భాషలందులెస్సగా నిలిచిన భాష, దేశ భాషలందులెస్సగా నిలిచిన భాష, తెలుగుల హృదయాలలో చెరిగిపోని ఆశ. తెలుగు పాట పాడుదాం, వెలుగు బాట సాగుదాం, తెలుగు వాళ్ళమందరం తెలుగే మాట్లాడుదాం. మన భాషను మరువరాదు భాషలెన్ని నేర్చినా, మన నేలను విడవరాదు లోకమెంత చూసినా. మన భాషను మరువరాదు భాషలెన్ని నేర్చినా, మన నేలను విడువరాదు లోకమెంత చూసినా. అమ్మ మాటను అమ్మను మరుచుట తీరని ద్రోహం, అమ్మ మాటను అమ్మను మరుచుట తీరని ద్రోహం, నేల విడిచి సాము చేస్తే ఫలితమే శూన్యం. తెలుగు పాట పాడుదాం, వెలుగు బాట సాగుదాం, తెలుగు వాళ్ళమందరం తెలుగే మాట్లాడుదాం, పదుగురికి పంచుదాం తెలుగు భాష మాధుర్యం, జగతికి వివరించుదాం తెలుగు జాతి ఔన్నత్యం. తెలుగు పాట పాడుదాం, వెలుగు బాట సాగుదాం, తెలుగు వాళ్ళమందరం తెలుగే మాట్లాడదాం. Thank you very much.